హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు అటుకులతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నానండి. ఇది నాలుగైదు రోజుల వరకు కూడా స్టోర్ ఉంటాయి. బాగా క్రిస్పీగా ఫ్రై చేస్తే ఒక వారం రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్లో పెట్టుకోవడానికైనా ఈవినింగ్ టీ టైంలో తినడానికైనా చాలా బాగుంటాయండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూ వీటి కోసం ముందుగా దొడ్డు అటుకులు ఉంటాయి కదా, అవే వాడండి. పేపర్ అటుకులు కాకుండా దొడ్డు అటుకులని ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో రెండు కప్పుల వరకు దొడ్డు అటుకులు వేస్తున్నాను. వీటిని మంచినీళ్ళు వేసుకొని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోయేలాగా అలా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసేయండి, తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు పెరుగు వేసుకొని ఇవి మూడు కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి చేత్తో. ఇవి మూడు కలిసి మనం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు నాననివ్వాలండి. అప్పుడు పెరుగులో ఈ అటుకులు రవ్వ నాని మెత్తగా పిండిలాగా వచ్చేస్తాయి. ఇలా మంచిగా పట్టించేసి ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు నాననివ్వండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మొత్తం మనకి ఈ అటుకులు అనేది ఇలా స్మూత్గా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు ఒకసారి చేత్తో ఇలా పిండి మనము చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మెత్తగా అయిపోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని కొన్ని వాటర్ కానీ లేదంటే పెరుగు కానీ వేసి ఇలా పిసికేసుకోండి. దీన్ని మనము బాగా వాటర్ వేయకుండా చపాతీ ముద్దలాగా కొంచెం టైట్గా ఉండేలాగా కలిపేసుకోండి. మనం చేత్తో కలుపుతూ ఉంటే మెత్తని పిండి ముద్దలాగా వచ్చేస్తుంది. చూడండి ఇలా. ఇప్పుడు దీంట్లో క్యారెట్ తురుమండి, ఒక రెండు క్యారెట్లు సన్నగా తురిమేసి వేసుకున్నాను. దాంట్లోనే కాస్త కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం, అలా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీంతోపాటు ఇంకో టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా అటుకులకి పట్టేలాగా బాగా పిసుక్కుంటూ చక్కగా కలిపేసుకోండి. ఇవి చాలా మైల్డ్ టేస్ట్తో చాలా బాగుంటాయండి. మనం నమిలే కొద్దీ మంచి కమ్మగా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అటుకులతో అసలు ఇంత టేస్టీగా చేసుకోవచ్చా అనిపిస్తుంది. ఇవి తిన్నాక చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ స్పైసీ లేకుండా చాలా మైల్డ్ టేస్ట్తో పిల్లలకైతే సూపర్గా ఉంటాయండి స్నాక్స్కి ఇవి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం అటుకులతో ఇంత బాగా చేసుకోవచ్చా అనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు పిండి అంతా ఇలా కలుపుకున్నాక కొంచెం చేతికి వేళ్ళకి ఆయిల్ అనేది అద్దుకోండి, అంటుకోకుండా. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ఉండగా చేసుకొని దాన్ని అరచేతిలో పెట్టి ఇలా నొక్కారంటే మనకి ఇవి బటన్స్ రెడీ అయిపోతాయి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఒట్టి మనకి ఎవరు సపోర్ట్ లేకపోయినా మనం ఒక్కరమైనా చేసేసుకోవచ్చు. ఇలా రెండు మూడు రోజులకు ఒకసారి చేశారంటే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో.
ఇవి మనకి తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా పాడవ్వండి. మినిమం ఒక వారం రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే లోపల పచ్చిదనం లేకుండా మంచిగా డీప్ ఫ్రై చేయాలి, అప్పుడు పాడవకుండా ఉంటాయి. ఇలా మీకు కావాల్సినన్ని అటుకుల బటన్స్ ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి, ఒక కప్పు పెద్ద కప్పు అటుకులకి ఇన్ని అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రై కోసం వేడి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అటుకుల బటన్స్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇవి బాగా క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్ మీద కొంచెం స్లోగా ఫ్రై చేసుకోండి. లోపల నుంచి ఫ్రై అయిందంటే మనకి తడితనం లేకుండా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. హై ఫ్లేమ్ మీద ఫాస్ట్గా మనం ఫ్రై చేస్తే నిల్వ ఉండవండి, వాసన వచ్చేస్తాయి. కాబట్టి నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్ మీద లోపల నుంచి ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఎక్కువ టైం పట్టదండి, ఇవి చిన్నగా చేసాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ సూపర్గా ఉన్నాయి కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా బాగుంటుంది. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ కూడా చిన్న చిన్న కట్ చేసి వేసుకున్న పిల్లలకి హెల్తీగా కూడా ఉంటాయి. ఇలా మంచి కలర్ రెండు వైపులా వచ్చేలాగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఒక కప్పు అటుకులతో మనం ఇన్ని స్నాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, లోపలంతా సాఫ్ట్గా వస్తాయి, చాలా గుల్లగా వస్తాయండి ఇవి. కొంచెం ఓపికతో చేసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.